హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. గంజహళ్లి మహాత్మా బడిసాహెబ్ 332వ ఉరుసు మహోత్సవం కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల పరిధిలో గంజహళ్లి గ్రామంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం హజరత్ మహాత్మా బడిసాహెబ్ 332వ ఉరుసు మహోత్సవాలు అత్యధికంగా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల స్వామివారికి 8వ తరం ముని మనవడు దర్గా డెవలప్మెంట్ వెల్ఫేర్ సొసైటీ గౌరవ అధ్యక్షులు సయ్యద్ చిన్న ముద్గోల్ ప్రకటించారు. ఉరుసు ఉత్సవాలు 22వ తేదీ ఆదివారం గద్దం, 23వ తేదీ సోమవారం ఉరుసు మహోత్సవం, 24వ తేదీ మంగళవారం జియారత్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా భక్తులు భారీగా తరలి రానున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి, పంచాయతీ కార్యదర్శి వెంకటేష్ పర్యవేక్షణలో 20 ట్యాంకర్లతో నిరంతరం త్రాగునీరు సరఫరా చేస్తూ పారిశుద్ధ్యం, వీధి లైట్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అలాగే గ్రామానికి 24 గంటల విద్యుత్ కనెక్షన్ కూడా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయని సయ్యద్ చిన్న ముద్గోల్ తెలిపారు. మహాత్మా బడిసాహెబ్ మహిమలకు ఈ గ్రామం ప్రసిద్ధి. ఇక్కడి కట్టుబాట్ల ప్రకారం నేటికి ఆ గ్రామంలో పాలు అమ్మడం జరగదు. అవసరమైన వారికి ఉచితంగా పోస్తారు మరియు గోవధ చేయరు. ఈ ఆచారాలను అతిక్రమిస్తే కీడు జరుగుతుందని గ్రామస్తుల ప్రగాఢ నమ్మకమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులని తెలిపారు. తాజా అప్డేట్స్ కొరకు ఏపీ న్యూ మీడియాకు సబ్స్క్రైబ్ చేయగలరు.
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గంజహళ్లి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ మహిమాన్వితుడు అయిన గంజల్ల బడేసాహెబ్ స్వాముల వారి 332వ ఉరుసు మహోత్సవము ఈ నెల అనగా ఫిబ్రవరి 2026 సంవత్సరము ఆదివారం 22వ తేదీ శ్రీవారి గంధము కార్యక్రమము, అలాగే 23వ తేదీ అనగా సోమవారము శ్రీవారి ఉరుసు మహోత్సవ కార్యక్రమము ఘనంగా నిర్వహించుటకు ganjahalli బడేసాహెబ్ దర్గా పీఠాధిపతులు మరియు వంశపారంపర్యంగా ఉన్న పీఠాధిపతులు అందరూ కలిసి కూడా స్వామివారి ఉరుసు కార్యక్రమాన్ని నిర్వహించడానికి పకడ్బందీ ఏర్పాట్లు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే స్వామివారి కార్యక్రమంలో ఉరుసు కార్యక్రమంలో భాగంగా అధికారులు, పోలీస్ సిబ్బంది వారు తగిన ఏర్పాట్లతో స్వామివారి ఉరుసు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అలాగే మిగతా R&B సిబ్బంది కానీ, వైద్య సిబ్బంది కానీ మరియు పంచాయతీరాజ్ సిబ్బంది, మిగతా అందరు అధికారులు కూడా ఈ ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో తమ వంతుగా స్వామివారి సేవా కార్యక్రమాల్లో భాగంగా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే దూర ప్రాంతాల నుంచి విచ్చేసే భక్త మహాశయులకు కూడా స్వామివారి ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటి సౌకర్యం ట్యాంకర్లతో తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అలాగే వారికి ఈ వేసవి కాలంలో వచ్చేసే ఉరుసు మహోత్సవ కార్యక్రమం కాబట్టి మంచినీటి సౌకర్యం కూడా, తాగునీటి సౌకర్యం కూడా అందుబాటులో ఉంచడం జరుగుతున్నది. కాబట్టి ఈ ఉరుసు కార్యక్రమంకు చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేసే భక్తు మహాశయులందరికీ కూడా మా యొక్క దర్గా పీఠాధిపతులందరి తరపు నుంచి విన్నపము. ఎంతో ఘనంగా ప్రతి సంవత్సరం కూడా స్వామివారి కార్యక్రమం, ఉరుసు కార్యక్రమం నిర్వహించబడుతున్నది. కాబట్టి దూర దూర ప్రాంతాల నుంచి వచ్చేసే భక్తులకు కూడా ఎలాంటి సౌకర్యం గురి కాకుండా అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్ సౌకర్యం కూడా మొదలగు అన్ని కూడా మంచిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అత్యధిక సంఖ్యలో ఈ ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సేవకు పాత్రలు కాగలరని గంజల్లి బడిసాహెబ్ దర్గా పీఠాధిపతులందరి తరపున కూడా కోరుతున్నాము. అలాగే శ్రీ స్వాములవారి దర్గా దివ్య సన్నిధానంలో ఏర్పాటు నేను శ్రీ సయ్యద్ చిన్న ముద్గోల్ స్వాములవారి 8వ తరం ముని మనవడు, అలాగే శ్రీ సద్గురు మహాత్మా గంజల బడేసాహెబ్ దర్గా డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ సొసైటీకి గౌరవ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. అలాగే మా తమ్ముడు శ్రీ బడే సాహెబ్ గారు కూడా ఆ సొసైటీకి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాము. కాబట్టి.